వెల్కమ్ టు జేఎంజీ దివ్యవాణి యూట్యూబ్ ఛానల్ ఏ హార్ టచింగ్ బైబుల్ రిఫ్లెక్షన్ ఆఫ్ టుడే సెంట్ లూక్స్ గాస్బల్ చాప్టర్ టెన్ వర్సెస్ ట్వంటీ ఫైవ్ టు థర్టీ సెవెన్ నిత్య జీవానికి మార్గం ద పాత్ టు ఇటర్నల్ లైఫ్ ఒక న్యాయవాది ఏసు ప్రభువును పరీక్షిస్తూ అడిగారు నిత్య జీవాన్ని పొందటానికి నేనేమి చేయాలి ఏసు ప్రభు ఆయన హృదయాన్ని పరీక్షిస్తూ తిరిగి ప్రశ్నించారు ధర్మశాస్త్రములో ఏమి వ్రాయబడినది ఆయన సమాధానం ఇలా చెప్పారు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతో ఆత్మతో బలముతో మనసుతో ప్రేమించుము నీ పొరుగువాణిని నీవు నిన్ను ప్రేమించుకున్నట్టు ప్రేమించుము A lawyer tested Jesus, asking, What must I do to inherit eternal life? Jesus, as always, led him to reflect on Scripture Love the Lord your God with all your heart, soul, strength, and mind, and love your neighbor as yourself. True faith is not in rituals but in rela relational love towards God and fellow humans. ఇక రెండవది చూస్తే పొరుగువారెవరు హుయిస్ మై నెయిబో న్యాయవాది మరలా ప్రశ్నించారు నా పొరుగువాడు ఎవరు అని యేసు స్పందనగా చెప్పిన గొప్ప ఉపమా ఉపమానం ఇది మనస్సు తడిపే మంచి సమరయుడి కథ టు ఆన్సర్ ఈస్ మై నెయిబో జీసస్ డిడ్ నాట్ డిఫైన్ ఇట్ హీ డెమాన్స్ట్రేటెడ్ ఇట్ త్రూ ఎ పవర్ఫుల్ ప్యారబుల్ a man is beaten robbed and left for dead a priest and a levite respected religious men ignored him but a samaritan considered lowly and an outsider stopped cared and saved him ఇక మూడవది చూస్తే ప్రేమ అనేది పరిమితి లేని బాధ్యత love without limits మంచి సమరయుడు కేవలం చూసి చింతించలేదు అతడు బాధపడుతున్న వారి దగ్గరకు వెళ్ళి అతని గాయాలపై నూనె పోసి తన ప్రాణ హితాన్ని ఖర్చు చేసి ప్రాణం కాపాడాడు ఇది నిర్లభ సేవ ఇది దైవ ప్రేమ ద సమారిటన్ డిడ్ నాట్ జస్ట్ పిటీ హీ టుక్ యాక్షన్ హీ సాక్రిఫైస్ హీస్ టైమ్ కంఫర్ట్ అండ్ రిసోర్సెస్ ఫర్ స్ట్రేంజర్ దట్ ఈస్ లవ్ ఇన్ మోషన్ ఫెయిత్ ఇన్ యాక్షన్ కంపాషన్ ఇస్ లవ్ విత్ షూసాన్ ఇక నాలుగవది చూస్తే మనసును కదిలించే నీతి ఎ సోల్ స్టరింగ్ మోరల్ మన పొరుగు అనేది భౌగోళిక పరిధిలో కాదు మన హృదయపు పరిధిలో ఉంటుంది ప్రేమ అనేది కులమత ప్రాంత భేదాలకు అతీతం కావాలి మంచి సమరణి సమరయుడులా మనం ప్రేమను చేతుల్లో మన చేతుల్లో చూపాలి నేబర్ ఈస్ నాట్ అబౌట్ ప్రాక్సిమిటీ ఇట్ ఈస్ అబౌట్ ప్రాక్స్ ప్రయారిటీ లవ్ షుడ్ ట్రాన్సెండ్ బౌండరీస్ ఆఫ్ రిలీజియన్ క్యాస్ట్ ఆర్ సోషల్ క్లాస్ బీ ది వన్ హూ స్టాప్స్ సి అండ్ సర్వ్స్ ఇక నాలుగవది చూస్తే మనకిచ్చిన పిలుపు ద కాల్ టు ఇమిటేట్ క్రైస్ట్ ఏసు ప్రభు చివరిగా ఇలా చెప్పారు నీవు చేసిన దానిని ఇతరులకు తెలియజేయకుండా చేయాలి ఇది ఒక ఆదేశం మాత్రమే కాదు ఇది మన జీవన మార్గం కావాలి గో అండ్ డూ లైక్ వైజ్ దిస్ ఇస్ నాట్ జస్ట్ ఎ కమాండ్ ఇట్ ఈస్ అన్ ఇన్విటేషన్ టు లివ్ ఎ లైఫ్ ఆఫ్ మర్సీ అండ్ మీనింగ్ ఈ ఉపమానాన్ని వినడం ఒక విషయం దాన్ని మన జీవితాలలో జీవించడం ఇంకొక గొప్ప విషయం మనం ప్రతిరోజు ప్రేమతో కరుణతో సేవతో జీవించినప్పుడు అదే నిజమైన క్రైస్తవ జీవితం హియరింగ్ ద స్టోరీ ఈస్ ఈజీ లివింగ్ ఇట్ ఈస్ వాట్ ట్రూలీ ఆనర్స్ క్రైస్ట్ ఈచ్ డే లెట్స్ చూస్ టు లివ్ ఎ లైఫ్ ఆఫ్ కంపాషన్ సర్వీస్ అండ్ సెల్ఫ్లెస్ లవ్ బీ సమ్ వన్స్ గుడ్ సమ్మారిటన్ టుడే Have a good day. Thank you.